అల్తాపు బాగానే.
ఉన్నా సార్.
మా నాయన.
Medical camp.
ఈరోజు మా ప్రియతమ నాయకుడు, తెలుగుదేశం పార్టీ సెంట్రల్ కమిటీ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారి డెబ్బై ఐదో పుట్టినరోజు సందర్భంగా మా సొంత గ్రామం పొట్లదుర్తిలో ఉచిత వైద్య శిబిరము నిర్వహించి పేదలకు వైద్య అందిస్తూ అలాగే వారికి కావాల్సిన మందులు కానీ ఆపరేషన్లు కానీ ఉచితంగా చేసేదానికి ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆయన ఆంధ్రప్రదేశ్ స్వర్ణాంధ్రప్రదేశ్ సృష్టికర్త, నిర నిరంతర శ్రామికుడు అయినటువంటి చంద్రబాబు నాయుడు గారికి ఇంకా దేవుడు ఆయుష్ను ఆరోగ్యాన్ని ప్రసాదించి అభివృద్ధి పదంలో ఇంకా ఎంటైర్ కంట్రీలోనే ఈ ఆంధ్రప్రదేశ్ను నెమ్మ మొదటి స్థానానికి తీసుకురావాలని చెప్పేసి, ఇంకా భవిష్యత్తులో కూడా ఆయన పైకి ఎదగాలని చెప్పేసి దేవుని ప్రార్థిస్తున్నాం. ఈరోజు చంద్రబాబు నాయుడు డెబ్బై ఐదవ పుట్టినరోజు సందర్భంగా ఈ పొట్లదుర్తి జెడ్పీ హై స్కూల్ నందు పేదలకు అందరికీ కూడా ఉచిత వైద్య శిబిరము నిర్వహిస్తున్నాము. మందులు కూడా ఉచితంగా ఇస్తున్నాం. ఇంకా ఆరోగ్యంగా క్షీణించి వాళ్లకు ఆపరేషన్లు కానీ ఆరోగ్యశ్రీలో వర్తించే ఏ అనారోగ్యానికి గురైన వాళ్ళందరికీ కూడా ఈ హోలిస్టిక్ ఆసుపత్రి నందు వాళ్ళకు తగిన ఆరోగ్య సమస్యలన్నీ తీర్చేదానికి కూడా మేము ముందుంటామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం. జై చంద్రబాబు నాయుడు, జై తెలుగుదేశం పార్టీ.